మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, Ashok Leylandలు, Tata ఏసీలు, బొలెరాలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. ఈ బండి ashok Leyland dost అండి. ఫ్రంట్ కట్ల బండి, పవర్ స్టీరింగ్ బండి, 2016 మోడలు. వివరాలు రాసి పెట్టాను, గమనించండి. ఈ బండితో పాటు టాటా ఏసీలు 2 ఉన్నాయి, Etios car ఒకటి ఉంది. అవి కూడా వివరాలు రాసి పెట్టాను, దయచేసి గమనించగలరు. మొత్తం 4 బండ్లు ఉన్నాయి. ఈ బండ్లు ఉన్న అడ్రస్ వచ్చేసి ఒంగోలు, ప్రకాశం జిల్లాలో ఉన్న ఈ బండ్లు. ఎవరికైనా మీకు నచ్చితే వీడియో చూసిన తర్వాత నా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. ఓనర్లతోటి ఫోన్ కలిపి మాట్లాడేస్తా. మీకు నచ్చితే ఓకే అనుకుంటే రండి. మీ బండ్లు ఇంకా అమ్మే బండ్లు ఏమైనా ఉంటే ఒంగోలు సైడ్ వచ్చినప్పుడు నా నంబర్ ఫోన్ చేయండి. కొనే కస్టమర్లు ఉంటారు. ఉన్నప్పుడు మీ బండి చూపెడతా. చూపెట్టినప్పుడు నచ్చితే స్పాట్లో అమ్మి పెడతాను బండ్లు. ఈ వీడియో చూసేవాళ్ళు తెలంగాణ వాళ్ళు ఉంటే తెలంగాణ బండ్లు కూడా ఫోటోలు పంపండి.